విప్లవకారులని ఇవాళ జైళ్ళల్లో నిర్బంధిస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. హత్యలు చేయటమే కాకుండా రెండు వేల ఇరవై ఆరు కల్లా నక్సలిజాన్ని, నక్సలైట్లని లేకుండా చేస్తాను అని చెప్పి ఈరోజు అమిత్ షా ప్రకటన చేస్తున్నాడు. ఇది ఏ చట్టంలో చెప్పబడ్డది? ఏ రాజ్యాంగంలో చెప్పబడ్డది? వాళ్ళని హత్య చేయమనేటువంటి చెప్పి చట్టవిరుద్ధంగా మాట్లాడుతుండా లేడా? ఇవాళ జైళ్ళల్లో నిర్బంధించాల్సింది, కటకటాల మధ్యకి పోవాల్సినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది మోడీ మాత్రమే, అది అమిత్ షా మాత్రమే. ఉన్నాడా లేడా? చట్ట విరుద్ధంగా మాట్లాడినటువంటి వాళ్ళని జైళ్ళల్లో నిర్బంధించాలి. అట్లాంటి వాళ్ళని ఉరేయాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుందా లేదా? అట్లాంటి చట్టవిరుద్ధంగా చర్యలకి పాల్పడుతున్నటువంటి చర్యల్ని వ్యతిరేకించాలి. ఈ చెట్టు మీద, పుట్ట మీద, ఈ అడవి మీద, ఈ ప్రకృతి మీద, ఈ సంపద మీద తాతల నుంచి తరతరాలుగా జీవిస్తున్నటువంటి ఆదివాసులకు మాత్రమే హక్కున్నది. ఇక్కడ మాకు మాత్రమే హక్కున్నందుకు, మేము నిలదీసినందుకు మమ్మల్ని హత్యలు చేస్తున్నావు, మమ్మల్ని ఇక్కడ లేకుండా చేస్తాననేటువంటిది అంటున్నావు. నీ తరం కాదు, నీ అబ్బతరం కాదని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకనంటే ఇంతకంటే ఎమర్జెన్సీని పెట్టినటువంటి ఇందిరాగాంధీ ఏమైంది? అంతకంటే నైజాం ఏమైపోయాడు? ఇట్లా ప్రజల మీద కత్తి గట్టి ప్రజల మీద రొమ్ములడ్డినటువంటి ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో నిలబడలేదు, కాలగర్భంలో కలిసిపోయింది. మతోన్మాద బీజేపీ ప్రభుత్వంకి కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఆదివాసులు నిర్వహిస్తున్నటువంటి ఈ పోరాటానికి సంపూర్ణ మద్దతుని తెలియజేయాలి. దేశవ్యాప్తంగా అన్ని వర్గాల్ని కూడగట్టేటువంటి వైపు ఈ సభ తోడ్పడాలనేటువంటి కోరుకుంటూ ముగిస్తున్నాను.